అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయా నెంబర్ టెన్ టు ట్వంటీ. ఆయా నెంబర్ టెన్. నువ్వు అదే పనిగా ప్రమాణాలు చేసే తుచ్చుని మాట వినకు. ఆయా నెంబర్ లెవెన్. వాడు ఎంతసేపటికి చులకనగా మాట్లాడతాడు, చాడీలు చెబుతాడు. ఆయా నెంబర్ ట్వెల్వ్. మంచి పనులను అడ్డుకుంటాడు, బరితెగించిపోయే పాపాత్ముడు వాడు. ఆయా నెంబర్ థర్టీన్. మిక్కిలి కర్కశుడు, వీటన్నింటికీ తోడు కళంకితుడు. ఇది అవిశ్వాసుల నైతిక పతనానికి, దివాలా కోరుతనానికి ప్రతిబింబం. అందుకే వారితో ఎలాంటి రాజీకి రాకూడదని ప్రవక్తకు తాకీదు చేయటం జరిగింది. ఈ నైతిక అవగుణాలు ఒకానొక వ్యక్తికి సంబంధించినవా లేక సాధారణంగా అవిశ్వాసులందరికీ అవి వర్తిస్తాయా అన్న ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. ఒక ప్రత్యేక క్యారెక్టర్ని ఉద్దేశించి ఈ ఆయతులు అవతరించాయన్న ఉల్లేఖనాలు కొన్ని ఉన్నాయి. అయితే అవి ప్రామాణికమైనవి కావు. అందువల్ల ఈ దుర్గుణాలు ఉన్న అవిశ్వాసులందరికీ అవి వర్తిస్తాయని చెప్పవచ్చు. జనీం అంటే అక్రమ సంతానం అని అసలు అర్థం. అంటే పరువు లేనివాడు, నిందార్హుడు అన్నమాట. ఆయా నెంబర్ ఫోర్టీన్. ఇంతకీ వాడి తలబిరుసుతనానికి కారణం వాడికి సిరి సంపదలు, పుత్ర సంతానం ఉండటమే. కాబట్టి నువ్వు అతన్ని అనుసరించకు. తన దగ్గర ఉన్న ధనాన్ని, మగ సంతానాన్ని చూసుకుని వాడు పెట్టరేగిపోతున్నాడు. అందుకే అడ్డు ఆపు లేకుండా దురాగతాలకు పాల్పడుతున్నాడు. దైవ ప్రసాదితమైన అనుగ్రహాలకు కృతజ్ఞతలు తెలుపుకునే బదులు కృతఘ్నుడుగా వ్యవహరిస్తున్నాడు. ఒక వ్యక్తిలో ఇన్ని చెడులు తిష్టవేసి ఉండగా వాడు శ్రీమంతుడు అన్న కారణంపై వాడి ముందు తలవొగ్గటం, డూడూ బసవన్నలా తలూపటం సమంజసమా? ముమ్మాటికీ సమంజసం కాదు. ఆయా నెంబర్ ఫిఫ్టీన్. వాడి ముందు మా ఆయతులను పఠించినప్పుడు ఇవి పూర్వీకుల కట్టుకథలంటూ తేలిగ్గా కొట్టిపారేస్తాడు. ఆయా నెంబర్ సిక్స్టీన్. ఇక మేము త్వరలోనే వాడి తొండం ముక్కుపై వాత వేస్తాము.
కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల ప్రకారం ఈ వాక్యం ప్రపంచంలో అవిశ్వాసులకు పట్టే దుర్గతిని సూచిస్తుంది. ఉదాహరణకు బద్ర్ యుద్ధంలో అనేక మంది అవిశ్వాస నాయకుల ముక్కులు ఖడ్గాల వేటకు గురయ్యాయి. మరికొంతమంది ప్రకారం ప్రళయ దినాన నరకవాసులకు ఆనవాలుగా వారి ముక్కులపై వాతలు వేయబడతాయి, లేదా వారి ముఖాలపై ఆవరించే నలుపును ఇది సూచిస్తుంది. అవిశ్వాసులకు ఇహలోకంలో పరలోకంలో కూడా ఈ రకమైన దుర్గతి పడుతుందని మరికొంతమంది అభిప్రాయపడ్డారు. ఆయా నెంబర్ సెవెంటీన్. మేము తోటవారిని పరీక్షించినట్లే వీరిని మక్కావారిని కూడా పరీక్షించాము. అప్పుడా తోట యజమానులు తెల్లవారే సరికల్లా ఆ తోట పండ్లను కోసుకుంటాము అని ప్రతినబూనారు. అరబ్బులలో తోటవారి గాథ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ తోట సన్ఆ యమన్ నగరానికి సమీపంలో ఉండేది. ఆ తోట యజమాని ధర్మదాత. తోట ద్వారా వచ్చిన ఆదాయాన్ని నిరుపేదల అభాగ్యుల కోసం విరివిగా ఖర్చు పెట్టేవాడు. కానీ ఆ ధర్మదాత మరణానంతరం వారసులుగా వచ్చిన అతని సంతానంలో దాతృగుణం లేదు. అతి కష్టం మీద మాకు వచ్చే కొద్దిపాటి ఆదాయాన్ని పేదలకెందుకివ్వాలి అన్నారు. అందుకే వారు పేదసాదలకు వ్యతిరేకంగా పథకం వేశారు. ఈలోగా దేవుడు తన పథకం ప్రకారం తోటను తుడిచిపెట్టేశాడు. దైవ ప్రవక్త ఈసా యేసుక్రీస్తు అలైహిస్సలాం ఆకాశానికి లేపుకోబడిన కొద్ది కాలానికే ఈ సంఘటన జరిగిందని అనబడుతుంది. ఈ వివరాలన్నీ ఖుర్ఆన్ వ్యాఖ్యానాల నుండి సేకరించబడ్డాయి. వీరిని అంటే మక్కావారిని అని అర్థం. మేము వీరికి సిరి సంపదల్ని ఇచ్చాము, సంతానాన్ని ప్రసాదించాము. అందుకుగాను వారు కృతజ్ఞులుగా మెలగాలి, చేసిన మేలును మరిచిపోకూడదు. కాని వారు మా దయానుగ్రహాలను మరిచిపోయి అహంకారంతో విర్రవీగుతున్నారు. అందుకే మేము వీరిని దుర్భిక్షానికి లోను చేశాము. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనసు నొప్పించారు. ఈ కారణంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీరిని శపించారు. ఇలా శపించిన కొద్ది రోజులకే వారిపై దుర్భిక్షం తాండవించింది. ఈ మాట వారి మితిమీరిన ఆత్మవిశ్వాసాన్ని, అహంకారాన్ని సూచిస్తుంది. ఆయా నెంబర్ ఎయిటీన్. మరి వారు ఇన్షా అల్లా, అల్లా తలచినట్లయితే అని అనలేదు. ఆయా నెంబర్ నైన్టీన్. అంతే, వారు నిద్రపోతుండగానే నీ ప్రభువు తరపున ఒక ఆపద దాన్ని చుట్టుముట్టిపోయింది.
రాత్రికి రాత్రే ఆ తోటకు నిప్పు అంటుకుందని కొందరు అభిప్రాయపడ్డారు. దైవదూత జిబ్రయీల్ అలైహిస్సలాం వచ్చి ఆ తోటను నేలమట్టం చేశారని మరికొంతమంది వ్యాఖ్యానించారు. ఆయా నెంబర్ ట్వంటీ. అంతే, ఆ తోట కోత కోసిన చేను మాదిరిగా అయిపోయింది. కోత కోసిన మీదట పొలం ఏ విధంగా వెలవెలబోతుందో అదే విధంగా ఆ తోట కనిపించింది. ఆ తోట రాత్రి చీకటి మాదిరిగా కాలిబూడిదగా మారిపోయిందని కొందరు అనువదించారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.